హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. భోగి శుభాకాంక్షలు ముందుగా మీ అందరికీ.
మేము టూర్ వెళ్ళాం కదా,
ఆ వీడియో అండి, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అన్నమాట ఇది. బయట నుంచి అయితే తీసుకుంటున్నాను వీడియో నేను. రత్నగిరి నుంచి నేరుగా కుక్కేకైతే వెళ్ళిపోయాము.
మేము
ఆ రోజు నైట్ అయితే అక్కడ స్టే చేసామండి. అక్కడికి వెళ్ళేసరికి మాకు రెండు గంటల రాత్రి అయితే అయింది. ఇంకా నిద్రపోయింది ఏం లేదు, నైట్ అంతా మేల్కొనే ఉన్నాము. మాతో పాటు చాలామంది కూడా అక్కడికి వచ్చిన భక్తులు, అంటే సర్పదోష నివారణ పూజలు అలా చేసుకునేకి వస్తారు కదండి, వాళ్ళంతా కూడా బయటనే ఒక సత్రం లాగుంటే అక్కడైతే పడుకున్నారు. మేము కూడా అక్కడే పడుకున్నాము. పొద్దున్న ఐదు గంటలకంతా స్నానం చేసేసి క్యూలోకైతే వెళ్ళిపోయాము. ఆరు గంటలకైతే దర్శనానికి వదులుతారండి.
క్యూలో అయితే వెయిట్ చేస్తున్నాము.
ఇంక మీరు చూసుకోవచ్చు ఆపోజిట్లో అంతా సర్పదోష నివారణ పూజలు, ఇంకా ఏవేవో అంటే మనకి స్వామివారు అయ్యవార్లు చెప్తారు కదండి, ఈ ఈ దోషం పూజ చేసుకోవాలి, పెళ్ళి కాకపోతే ఈ దోష పూజ చేసుకోవాలి, పిల్లలు కావాలంటే ఈ పూజ చేసుకోవాలి, అది కుక్కేకి వెళ్ళి చేసుకోండి అని, అలాంటి వాళ్ళంతా అన్నమాట. అక్కడ ఫస్ట్ అయితే సంకల్పం చెప్పుకోవాలి. గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత పూజ మొదలు పెడతారంట. నేనైతే క్లియర్గా దగ్గరకు వెళ్ళి చూడలేదండి.
కానీ అక్కడ సిస్టమ్ ఏమంటే
మగవాళ్ళందరూ పంచతో వెళ్ళాలి, షర్ట్ తీసేయాలండి, అలాగే వెళ్ళాలి దర్శనానికి. అలా లేకపోతే దర్శనానికి అయితే అలో చేయరు. ఇంకా స్వామివారిని వీడియో అయితే తీసుకోలేదండి. అట్లా వీడియో తీసుకునేకి పర్మిషన్ ఉండదు కదా ఏ గుళ్ళో కానీ.
మొదటి పూజ మొదటి దర్శనానికి
ఇక్కడ కూడా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది. సెవెన్ కల్లా బయట వచ్చేసాము. ఇదైతే వెండి రథం అంట. ఇక్కడ అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. అందుకే మేము కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అన్నమాట.
అలా స్వామివారి దర్శనం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. ఇంకా బయట అయితే వచ్చేసాము. తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. అక్కడ ప్రసాదం తీసుకున్నప్పుడు తీర్థం కూడా ఇస్తారు. అది ఎందుకు ఏమిటి అని అయితే నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. అంటే ఆ స్వామివారికి అభిషేకం చేసిన జలాల ఏమీనైతే నాకు తెలియదండి. ఇక్కడ స్వామివారి రథాలు అనుకుంటాను, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏదో కొన్ని సందర్భాల్లో స్వామివారిని రథోత్సవం అయితే చేస్తారనుకుంటాను, అప్పుడు అక్కడ రథాల్లో పెడతారనమాట. ఇంకా సెవెన్కంతా బయట వచ్చేసాము. సెవెన్ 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 థర్టీకంతా బయట వచ్చేసాము. అక్కడ చేయాల్సిన షాపింగ్ అంతా చేసేసాము, అన్నీ అయిపోయినాయి. ఇంకా అక్కడ టీలు తాగేసి మేము నేరుగా ధర్మస్థలం అయితే బయలుదేరిపోయామండి.
కుక్కే నుంచి ధర్మస్థలం వెళ్ళే దారిలో అయితే చాలా బ్రహ్మాండంగా ఉందండి వ్యూ అయితే. ఏమిటంటే అంతా వక్కమాన్లు, లబ్బర్ మాన్లు అలాంటివే ఉంటాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ కర్ణాటక.
మేము వచ్చేసాం ధర్మస్థలంకి. ధర్మస్థలంకి నైన్ ఓ క్లాక్ అయితే వచ్చామండి. ఇంకా ఏం తినలేదు, అందుకైతే వంట రెడీ చేస్తూ ఉండరు. మా పిన్ని మా అక్క తెలుసు చూడండి, వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉండారు. మేమే కాదు ఇక్కడ వంట చేస్తున్నది, చాలామంది స్వాముల అయితే వంట చేస్తూ ఉండారు. మేము ఇప్పుడు స్వాములలో అయితే మాకు భిక్ష పెడతామని ఉన్నారు. మా వంట కూడా పక్కన పెట్టేసి మేము భిక్షకైతే వెళ్తాము. ఎందుకంటే అట్లా ప్రసాదం దొరకడ దొరకాలంటే కూడా పుణ్యం చేసుకుండాలి. ఆడైతే చేస్తున్నారు, మీకు చూపిస్తాను. ఈడ భిక్ష తినేసి అయితే మేము దర్శనానికి వెళ్తాము. చూడండి మా పిల్ల బ్యాచ్ ఎంత వెనకాల చేరింది, ఆకలి కోసం అల్లాడుతుండారు. ఆకలేరా?
దర్శనానికి పోయి వచ్చి తిందామా, తినేసి పోదామా? దేవుడు ఫస్ట్. మా పెద్దనాన్న అన్నమాట ఉండేది, మీరుండేది మా పెద్దమ్మ. హాయ్ పెద్దమ్మ. అయితే చూసుకోవచ్చు చాలా మంది వచ్చినారు బస్ నిండక. వీళ్ళంతా అయితే అన్నం చేసుకొని, అంటే భిక్ష అంటారు కదా, చేసుకొని అయితే తింటూ ఉండరు. ఇక్కడే పూజ చేసినట్లుండరు. ఏం ఏం పూజ స్వామి చేసిండేది ఈడ? ఈడేం పూజ చేసిండేది ఈడ? తెలుగు రాదా? అయితే పూజ చేస్తా చేసినారు అయ్యప్ప స్వాములు. మాకు కూడా భిక్ష పెడతాన్నారు, తీసుకోండము. ఎక్కువ క్రౌడ్ అయితే ఉండరు. అయ్యప్ప స్వాముల వాళ్ళే కాదు, ఇంకా మాలాంటి వాళ్ళందరూ కూడా తీసుకుంటా ఉండరు. ఆడిస్తున్నారు అక్క. మీరైతే చూసుకోవచ్చు, మా వాళ్ళందరూ కూడా తీసుకుంటా ఉండారు. స్వాముల వాళ్ళంతా తింటా ఉన్నారు. ఏ ఊరు స్వామి మీది? చిత్రదుర్గనా? స్వామివారు పెట్టిన భిక్షను తెచ్చుకొని మేమంతా తింటా ఉండాము.
వేసుకోరనా?
వద్దు, నేను వద్దు, పాయసం మాత్రం వేసుకొచ్చాను, అన్నం పెట్టుకురాలే.
మేమైతే ఇక్కడే అన్నం వండుకొని ఇంటి నుంచి తెచ్చుకోండి ఎర్రకారంతో అన్నం తింటా ఉన్నాము. పులిహోర గొజ్జు వేసినారు. చాలా ఐటమ్స్ వేసుకున్నారు. ఐటమ్స్ అయితే ఉన్నాయి, అంతా కారాలు గొజ్జులే.
అన్ని ప్లేట్లు ఏం లేదు.
అందరినీ తినన్నా
నీళ్ళు ఉందండ.
ఉండు, ఒక ఒక రవ్వ విజయ దీంట్లోకి
ఏ బిట్టు రారా, వేస్తూ అన్నమో.
అన్నం. స్వాముల అయితే తింటా ఉండరు. ఇక్కడ కూడా అయ్యప్పలే అన్నమాట. అందరూ వాళ్ళైతే ప్లేట్లు తెచ్చుకునే ఉండారు. అంటే వాళ్ళు చాలా దూరం పోయేటట్టు ఉండారు, అందుకోసం ప్రతి చోట ఆకులు అంటే కష్టం అనేసి ఏమో ప్లేట్లు తెచ్చుకున్నారు. ఎంతమంది వచ్చినారో ఆ స్వాములు. చూసుకోవచ్చు, మంజునాథ స్వామి టెంపుల్ దగ్గర ముందరలో ఉండాం మేము. మంజునాథ స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడైతే పెట్టినారు ఎగ్జిబిషన్ లాగా. అంటే ఇవి ప్రస్తుతానికి వాడేది అనుకుంటాను. ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగిన పాత రథాలు అన్నమాట, కొయ్యి రథాలు. చూసుకోవచ్చు మీరైతే కదా బిట్టు. సూపర్, నిజంగానే చాలా బాగుంది. ధర్మస్థల పుణ్యక్షేత్రంలో అయితే అడుగు పెట్టేశాము, చూసుకోవచ్చు మీరు.
అందరు తిడతారేమో. పదండి. Hi hi bye bye bye. పదండి ఫస్ట్ మీరు పదండి.
ఇంకా అలా దర్శనానికి అయితే వెళ్ళాము. మేమైతే సర్వదర్శనానికే వెళ్ళామండి. రెండు వందల రూపాయల టికెట్టు, మూడు వందల రూపాయల టికెట్టు ఇలా అయితే చాలానే ఉన్నాయి. మేము సర్వదర్శనానికే వెళ్ళాము. నేను తిరుపతిలో మాత్రమే కంపార్ట్మెంట్లు ఉంటాయి అనుకున్నాను. ఇక్కడ కూడా కంపార్ట్మెంట్లు అయితే పెట్టేశారు. క్యూ లైన్లో అంతా చూశారు కదా, మా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చిన్న చిన్నగా ఉండే క్యూ లైన్లు కూడా. కాకపోతే క్లీన్ అండ్ హైజెనిక్గా ఉన్నదండి ధర్మస్థలం మాత్రం సూపర్గా ఉంది. ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. ఇంకా మనకి తిరుమలలో కంపార్ట్మెంట్లో పెట్టేస్తే స్నాక్స్ ఏమి కొనుక్కోవడానికి ఉండదు. ఇంకా అంతా గుడి తరపు నుంచే స్వామివారి ప్రసాదాలు, టీలు, కాఫీలు అన్నీ ఇస్తారన్నమాట. ఇక్కడైతే అలా కాదు, స్నాక్స్ కొనుక్కోవచ్చు మనము. కంపార్ట్మెంట్ చాలా క్లీన్గా, ఏసీ ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది, టీవీ ఉంది. తిరుమలలో అలాగే ఇక్కడ కూడా టైమింగ్ అయితే మెన్షన్ చేస్తూ ఉంటారు ఎంత టైంకి అని. మాకు దాదాపుగా ఫైవ్ ఫైవ్ అవర్స్ పట్టింది మాకు దర్శనం అవడానికి.
ఎప్పుడు ఇంత క్రౌడ్ అయితే ఉండదంట.
ఇక్కడే లేట్ అయిపోయింది మాకు.
ఆ రోజు సండే కాబట్టి ఇంత క్రౌడ్ ఉంది అని అక్కడ వచ్చిన వాళ్ళంతా చెప్పారు. దారిలో అయితే టెంకాయలు ఇస్తారండి. ఆ టెంకాయలు తీసుకుపోయి అక్కడ ఇస్తే వాళ్ళు కొట్టి రెండు చిప్పలు మనకిస్తారు, రెండు చిప్పలు పెట్టుకుంటారు. అంటే దేవుడి దగ్గర కొట్టరు, ఎక్కడ కొడతారో నాకు తెలీదు. ఇంకా మార్గ మధ్యంలో పులిహోర పులిహోర కాదండి.
ఉప్మా ఇచ్చారన్నమాట. అది కూడా చాలా క్లీన్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇక్కడ వరకునే తినేయాలి అంటే అక్కడ వరకు తినేసి ప్లేట్ పారేసి ఇంక కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. అందుకే అంత నీట్గా ఉన్నాయన్నమాట. వాష్రూములు కానీ కంపార్ట్మెంట్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇంకా దేవస్థానం కూడా లోపలంతా టేక్తో ఎంత బాగుందంటే నాకు చాలా చాలా నచ్చింది ధర్మస్థలము. ఇంకా స్వామివారి దర్శనం బ్రహ్మాండంగా జరిగింది. అక్కడ కూడా తీర్థప్రసాదాలు తీసుకునేసి ఇలా బయట అయితే వచ్చామండి. బయట వచ్చి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. అప్పటికే మాకు ఆకలి దంచేస్తూ ఉంది. ఇంకా క్యూ లైన్లో ఇచ్చిన ఉప్మా కేసరి కూడా అది ఎక్కడ పోయిందో తెలియదు మాకు. మేము ఫైవ్ అవర్స్ నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్గా స్వామివారిని దర్శనం అయితే చేసుకొని బయట వచ్చి ఇప్పుడైతే భోజన భోజనం చేసేకి వెళ్తున్నాము.
అక్కడికి వెళ్ళి భోజనాలు అయితే చేసేసి ఇంకా బయట అయితే వచ్చేసామండి.
ధర్మస్థలంలో ధర్మ భోజనాలు అయితే పెడతారు.
నెక్స్ట్ ఏంటి అనేసి అయితే మా వాళ్ళు చెప్తా ఉన్నారు, నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం, నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామని. అలా అయితే మా ప్రయాణం సాగుతుంది. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, దాంతోపాటు శ్రీ మంజునాథ స్వామి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంతటితో Kukke plus Manjunatha temple travelling అయితే కంప్లీట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో.